Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల పదహారు మోడల్, ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. రీడింగ్ వచ్చేసి డెబ్బై రెండు వేలు తిరిగింది. పెట్రోల్ జెన్యూన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ పైన ఇన్సూరెన్స్ అయితే లేదు. రెండు డబల్ కీస్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంటల్ కార్ ఇది. సీల్ టైర్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే కాల్ చేయాలని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్కి ఓనర్ అయితే ప్రైస్ అయితే చెప్పలేదు. ఓనర్కి నెంబర్ నేను టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. వెహికల్ పైన ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం లేవు. వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.